నమస్తే మిత్రులారా, డిగ్రీ కాలేజీలో కాంట్రాక్టు అధ్యాపకుల రెగ్యులరైజేషన్ పైన పలు అనుమానాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే సెట్ నెట్ క్వాలిఫై అయ్యి పిహెచ్డీలు చేసి చాలామంది ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి డిఎల్ నోటిఫికేషన్ అనేటువంటిది చాలామంది అంటే దాదాపు ఎనిమిది వందల పైచిలుకు ఉన్నటువంటి ఈ పోస్టులన్నీ కూడా రెగ్యులరైజేషన్ చేయడం పైన పలు అనుమానాలు అయితే ఉన్నాయి. అప్పుడప్పుడు వారానికి ఒకసారి, రెండు వారాలకు ఒకసారి న్యూస్ అయితే రావడం అనేటువంటి జరిగింది. అయితే దీనిపైన నిజంగా చెప్పాలంటే, ఎందుకంటే ఒక ఆస్పిరెంట్స్ ఎవరైతే నిరుద్యోగి ఉన్నాడో, ఎవరైతే సెట్ నెట్ ఎంఫిల్ పిహెచ్డి చేసి ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నటువంటి టీచింగ్ ఫీల్డ్లోనే ఒక హయ్యెస్ట్ పొజిషన్ ఉన్నటువంటి పోస్టులు ఏదన్నా ఉందా అంటే అది దాదాపు మనందరికి తెలిసిందండి, అది డిఎల్ డిగ్రీ లెక్చరర్ పోస్టులు. అయితే గతంలో ప్రభుత్వం అనేటువంటిది కామన్ దీనిపైన వీడియో చేయడం అనేటువంటిది అసలుకి ఒకసారి చెప్తే చాలా బాధ అనిపిస్తుందండి. ఎందుకు చెప్తున్నానంటే డిఎల్కి సంబంధించినటువంటి ఈ పోస్టులు అనేటువంటి రెగ్యులరైజ్ చేయడం అనేటువంటిది అసలు చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఫేక్ సర్టిఫికెట్లతోటి ఉద్యోగాలు పొందినటువంటి వాళ్ళే ఉన్నారు అందరూ కూడా అనేటువంటిది ప్రధానంగా ఉన్నటువంటి వార్త. అయితే ఎక్కడి నుంచి వాళ్ళు పిహెచ్డి పట్టాలు పొందారు, ఎప్పుడు వాళ్ళు సెట్ నెట్ క్వాలిఫై అయ్యారు, ఇవన్నీ సర్టిఫికేట్లు కరెక్ట్ ఉన్నాయా లేదా అనేటువంటిది విద్యాశాఖ పోలీస్ వాళ్ళను ఆదేశించడం అనేటువంటి జరిగింది. విషయం ఏంటంటే డిఎల్ నోటిఫికేషన్ వస్తుంది అని జేఎల్ నోటిఫికేషన్తో పాటు వేస్తామన్నారు, కానీ జేఎల్ నోటిఫికేషన్ వచ్చింది, ఎగ్జామ్ అయిపోయింది, అంతా అయిపోయింది. కానీ డిఎల్ నోటిఫికేషన్ కోసము అప్లై చేయడానికి డేట్ అనౌన్స్ చేస్తామన్నారు, కానీ టీఎస్పీఎస్సి డేట్ కూడా అనౌన్స్ చేయలేదు. అది అలాగే ఉండిపోయింది. ఏం జరిగిందో ఏమో తెలియనటువంటి పరిస్థితి. టెక్నికల్ ప్రాబ్లం ఉన్నాయండి, టెక్నికల్ ప్రాబ్లము ఈ వన్ వీక్లో అయిపోతుంది, తర్వాత మీకు అప్లై చేసుకోవచ్చు అని చెప్పింది, కానీ అవన్నీ అలాగే ఆగిపోయినాయి. కాబట్టి ఒక్కసారి ఆలోచించినట్లయితే స్క్రీన్ పైన కూడా ఇస్తాను, ఒకసారి చూసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఎందుకు చెప్తున్నాను ఇవన్నీ అంటే అసలు చాలా బాధ అనిపిస్తుంది అండి. ఎందుకంటే ఒక హయ్యెస్ట్ డిఎల్ అంటేనే గజిటెడ్ హోదా కలిగినటువంటి ఒక జాబ్. ఇవి అసలా నకిలీవా? కాంట్రాక్టు అధ్యాపకుల పిహెచ్డీలపై అనుమానాలు పరిశీలించాలని పోలీసులను కోరిన విద్యాశాఖ. క్రమబద్ధీకరణ కోసం కొందరు కాంట్రాక్టు ఉద్యోగులు సమర్పించిన పిహెచ్డి డిగ్రీలు అసలా నకిలీవా అన్న కోణంలో దర్యాప్తు చేసి ధృవీకరించాలని ఉన్నత విద్యాశాఖ సెంట్రల్ క్రైమ్ స్టేషన్ ఉన్నతాధికారులను కోరినట్లు తెలిసింది. సుమారు రెండు నెలల క్రితము వివరాలన్నింటినీ పోలీసులకు అందజేసి విచారణ చేయాలని కోరినట్లు విశ్వసనీయ సమాచారం ద్వారా తెలిసింది. ఉద్యోగులు మధ్యప్రదేశ్లోని చతుర్పూర్, బీహార్లోని దర్భంగా, జార్ఖండ్లోని రామగర్ ఇలా పదికి పైగా రాష్ట్రాల్లోని నలభైకి పైగా ప్రైవేటు విశ్వవిద్యాలయాల నుంచి పిహెచ్డీలు పీజీలు చేసినట్టు సర్టిఫికేట్లు సమర్పించారు. వీటిపై ఫిర్యాదులు రావడంతో సమగ్రంగా దర్యాప్తు చేసి నివేదిక అందించాలని కోరడం అనేటువంటిది జరిగింది. కాబట్టి ఇప్పుడున్నటువంటి ఈ సిచ్యువేషన్లో ఎన్నికల ప్రక్రియ కారణంగా అడుగు ముందుకు పడలేదని సమాచారం. డిగ్రీ కాలేజీలోని సుమారు ఎనిమిది వందలకు పైగా కాంట్రాక్టు పార్ట్ టైం అధ్యాపకుల క్రమబద్ధీకరణ కోసం గత ఏడాది ఏప్రిల్లో సంబంధిత కాలేజీ నుంచి ప్రతిపాదనలు వచ్చాయి. వాటికి ఈ ఏడాది జూలైలో ఆర్థిక శాఖ అనుమతితో పాటు మంత్రివర్గ ఆమోదం కూడా లభించింది. కాంట్రాక్ట్ లేదా పార్ట్ టైం లెక్చరర్ క్రమబద్ధీకరించాలంటే పీజీతో పాటు పీహెచ్డీ ఉండాలి లేదా నెట్ సెట్ అర్హత సాధించాలి. దీంతో ఎక్కువ మంది పిహెచ్డీలు పూర్తి చేసినట్లు ధృవీకరణ పత్రాలు సమర్పించారు. ముందుగా కొందరిని క్రమబద్ధీకరించిన తర్వాత మరిన్ని ప్రతిపాదనలు వచ్చాయి. పిహెచ్డీలన్నింటినీ ఇతర రాష్ట్రాల్లోని ప్రైవేట్ యూనివర్సిటీలే కావడం బీహార్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, తమిళనాడు, సిక్కిం, పాండిచ్చేరి, అరుణాచల్ ప్రదేశ్, రాజస్థాన్, జార్ఖండ్, హర్యానా, ఒడిస్సా తదితర రాష్ట్రాల్లో నలభై విశ్వవిద్యాలయాల నుంచి పిహెచ్డీలు పొందిన వారే నూట నలభై మందికి పైగా ఉండటంతో అధికారులు కంగు తిన్నారు. అనుమానం వచ్చి తనిఖీ చేయించారు. సమస్య మరింత తీవ్రంగా ఉన్నట్లు సమాచారం గుర్తించారు. దీంతో విద్యాశాఖ ఉన్నతాధికారులే వాటిని నిగ్గు తేల్చాల్సి ఉండగా హైదరాబాద్ పోలీస్ కమిషనరేట్లో సెంట్రల్ క్రైమ్ స్టేషన్ అధికారులకు లేఖ రాసినట్లు తెలిసింది. నిజంగా చెప్తున్నా, నేను క్రమబద్ధీకరణ చేసినప్పుడే వీడియో చేశాను. చాలామంది నీకేమవుతుంది, ఆ అవసరమా నీకని ఇట్లా కామెంట్ చేశారు. ఒకరిద్దరు చేశారు. బట్ హార్డ్ వర్క్ చేసి క్రమబద్ధీకరణ చేయండి, వద్దంటలేము మేము. కానీ కరెక్ట్ సర్టిఫికేట్లు ఉన్నాయా లేవా, నెట్ సెట్ ఎప్పుడు క్వాలిఫై అయినావు, అసలు నువ్వు ఉద్యోగంలో డిఎల్లో జాయిన్ అయినప్పుడు నీవు పీజీ ఉండాలి కదా, మళ్ళీ ఇప్పుడు ఎందుకు తీసుకున్నావు, అసలు డిఎల్గా నువ్వు జాయిన్ అయినప్పుడే నీకు పిహెచ్డి ఉండాలి కదా, మధ్యలో ఎట్లా తీసుకుంటావు? ఈ రకంగా ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకొని సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేస్తే మంచిగా ఉంటుంది అనేటువంటిది మాలాంటి అంటే ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నటువంటి సెట్ నెట్ క్వాలిఫై అయినటువంటి మాలాంటి నిరుద్యోగ అభ్యర్థుల యొక్క ఆవేదన. అంటే చాలామంది అనుకుంటారు పిహెచ్డి అనేటువంటిది ఆషామాషిగా చేసినటువంటి వాళ్ళు, రెగ్యులర్గా చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎందుకు చేస్తారండి? ఇలాంటి ఎగ్జామ్స్ రాయాలి, ఒక కోరిక ఉంటుంది, అసలు డిఎల్ రాయాలి, డిఎల్ జాబ్ కొట్టాలి అనేటువంటిది బలమైన కోరిక ఉన్నటువంటి చాలామంది ఆస్పిరెంట్స్కు ఒక తీరని కలగా మిగిలిపోయేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడైనా విద్యాశాఖ హండ్రెడ్ పర్సెంట్ వీటన్నింటినీ కూడా ఒక గజిటెడ్ హోదా కలిగినటువంటి జాబ్ను రెగ్యులరైజ్ చేయడానికి ఆస్కారం లేదు అనేటువంటి విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి. కానీ ఒకటి మాత్రం వాస్తవం, అసలు మీరు ఏ రకంగా చేశారు, ఎందుకోసం చేశారు, ఎలా చేయాల్సి వచ్చింది అనేటువంటిది ఒక్కసారి ఆలోచన చేసి పకడ్బందీగా మీరు చేస్తే సర్టిఫికేట్లన్నీ కరెక్ట్ ఉన్నాయా లేదా అనేటువంటి పరిశీలిస్తే హండ్రెడ్ పర్సెంట్ చాలా మంది ఆస్పిరెంట్స్ అయితే ఎదురు చూస్తున్నాము. సో ఎనీహౌ నకిలీ సర్టిఫికేట్లు, నకిలీ జాబులు పొందినటువంటి ఇలాంటి అభ్యర్థులను జాబ్ రిమూవల్ చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, తప్పకుండా ఈ డిఎల్ పోస్టింగ్ అనేటువంటిది ఇవన్నీ కూడా వేకెన్సీ కింద చూపెట్టి తప్పకుండా పరీక్ష పెడితేనే నిజమైనటువంటి అంటే విద్యా వ్యవస్థ అనేటువంటిది ఒక రకంగా చెప్పాలంటే విద్యా వ్యవస్థలో ఒక రకమైనటువంటి నాణ్యమైన విద్య అందించాలంటే ఉన్నత విద్య డిగ్రీలోనే ఇలాంటి లెక్చరర్లు ఉంటే ఏం చదువు వస్తుందంటే ఒకసారి ఆలోచన అయితే చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. సో నా ఆలోచనను మీరు ఏకీభవిస్తున్నట్లయితే తప్పకుండా okay sir, we support your thoughts అనేటువంటి కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా మనకు కొద్దిగా కాంటాక్ట్స్ ఉన్నటువంటి వాళ్ళను మనం కూడా రెగ్యులర్గా ఫాలోఅప్ చేస్తున్నాము. అన్న ఒకసారి ఇది ఉంది చూడండి, ఒకసారి ఇది ఉంది చూడండి అని చెప్తూ ఉన్నాము. లీడర్స్ని కూడా చెప్పాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఈ రకంగా మన ప్రయాణం కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీలైతే ఈ వీడియోను చాలామందికి షేర్ చేసేట ప్రయత్నం అయితే చేయండి. వీలైతే మన ఛానల్ని లైక్ ఇస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. మీ Sreenu English Club అయిన యూట్యూబ్ ఛానల్ మీకు తోడుగా ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.